Welcome back to K M R Sheep Farm. ఈరోజు మాల్ మల్ల మాల్ మల్లాపల్లి దేవరకొండ సంతలో ఉన్నాం. ఇగో ఈ వారం గొర్రెలు ధరలు ఇగో వీళ్ళు వచ్చిన ఊరు నుంచి బేరకాలు. ఈరోజు ధరలు బాగానే ఉంటుంది. ఏమంట నలభై వేలు జత అంట గొర్రెది. ఈ గొర్రె రేట్లు ఇంత ఉంటే మళ్ళీ ఏం కొంటారేమో జనాలు. ఇగో మంది కూడా బాగున్నాయి. ఇగో గొర్రెల రేట్లు బాగా నడుస్తున్నాయి ఎందుకేమో కానీ గణేష్ పండుగ ఉన్నది, ఎక్కువ మంది తినరు. కానీ ఈ బేరగాళ్ళు వచ్చినారు వీళ్ళు కురుమోళ్ళు గొర్రెల కోసం తీసుకోపోతున్నారు ఈరోజు. ఈరోజు మార్కెట్ ఇగో మార్కెట్ ఫుల్ ఉన్నది ఈరోజు. గణేష్ పండుగ ఉన్నది, పైసలు అవసరం ఉన్న వాళ్ళు తీసుకొని అమ్ముకుంటారు. ఇగో బాగా మంది ఉన్నది.
నన్నది నన్నది
ఇగో ఇక్కడ ఇగో కురుమోడు ఏం ఇగో వీళ్ళదే గొర్రెలు.
మనది.
బాగున్నావా?
బాగున్నా.
ఇగో ఏ ఊరు మనది? ఏ ఊరు మీది?
ఆంధ్ర.
ఆంధ్ర నుంచి వచ్చినాడు ఇగో శ్రీకాంత్. ఇగో ఇతడిది. ఇగో సో ఇగో ఇది కూడా నడుస్తున్నాయి. ఇవి ఎట్లా జత ఎట్లా జత అంటున్నారు వీళ్ళు? ఎట్లా జత అంటున్నారు?
ఇవా నలభై ఐదు వేలు జత.
నలభై ఐదు వేలు జత. కానీ గొర్రెలు కూడా సూపర్ ఉన్నాయి. అయ్యో ఉండకుండా గొర్రెలు ఉన్నాయి, బాగున్నాయి, బాగున్నాయి. అయ్యో ఇప్పుడు గొర్రెలు ఇలాగే బేరకాలు వచ్చినారు వీళ్ళు. వీళ్ళు ఇలాగ బేరం చేపిస్తున్నాం. గొర్రెలు అవుతున్నాయి బాగా. రేట్లు అయితే ఆకాశంలో రేట్లు ఉన్నాయి, ఫుల్ రేట్లు డిమాండ్ ఉన్నది. అయ్యో ఇలా ఇట్లానే ఉన్నది. ఇగో ఇక్కడ కూడా బాగున్నాయి, బాగా మంది ఉన్నాయి. ఇగో ఇక్కడ కూడా నడుస్తున్నాయి గొర్రెలు. అంగడి ఈరోజు బాగా మంది వచ్చినారు, నడుస్తున్నాయి. ఇగో బేరాలు నడుస్తున్నాయి ఇక్కడ. కొంటున్నారా వీళ్ళు అమ్ముతున్నారా తెలుస్తలేదు. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి గొర్రెలు. So friends, thanks for watching my channel. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.